క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. అందుకు యేసు, ఊరుకొమ్ము, వాణ్ణి విడిచిపొమ్మని దాన్ని గద్దింపగా ఆ పవి అపవిత్రాత్మ వాణ్ణి విలవిలలాడించి పెద్ద కేక వేసి వాణ్ణి విడిచిపోయెను. అందరూ విస్మయముంది, ఇదేమిటో, ఇది కొత్త బోధగా ఉన్నదే, ఈయన అధికారముతో అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలిలయ ప్రాంతాలంతటా వ్యాపించెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన యేసుక్రీస్తు ప్రభువారిని దెయ్యము పట్టినవాడు కేకలు వేయటం గురించి మనం మాట్లాడుకున్నాం. ఆడి వాడిలో ఉన్న దెయ్యము యేసు ప్రభు వారిని గుర్తించటము, పరిశుద్ధుడువు అని చెప్పటము, మాతో మీకేం పని అని అనటము మనం చూసాం. ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభువారు దెయ్యంతో అన్న మొట్టమొదటి మాట మౌనముగా ఉండము, లేదా ఊరుకొమ్ము, బీ క్వైట్, సైలెంట్గా ఉండు. అది కూడా చిన్నగా అనలా, గద్దింపు స్వరంతో అన్నాడు. ఊరుకో అన్న పెద్ద మాటను యేసు ప్రభువారు అన్నట్టుగా మనం చూస్తాం. ఎందుకన్నారు ఊరుకో అని అనంటే, యేసు ప్రభువారి గురించి దెయ్యములు సాక్ష్యం ఇవ్వటం యేసు ప్రభువారికి ఇష్టం లేదు. సాతాను యొక్క ఏజెంట్స్ యేసు ప్రభువారిని గురించి సాక్ష్యం ఇవ్వటం ఆయనకి ఇష్టం లేదు. లోకులు, ప్రజలు తనను చూచి, ఆయన క్రియలను చూచి, ఆయన దేవుని నుండి వచ్చిన వాడని ఆయన ద్వారా తెలుసుకోవాలి. కానీ దెయ్యాలు వచ్చి ఆయనకు సాక్ష్యం ఇవ్వటము అన్నది ప్రభువుకి ఎంత మాత్రము ఇష్టం లేదు. అందుకే వాటిని కాంగా ఉండమంటున్నాడు. అవేమంటున్నాయి? నజరేయుడైన యేసు నీవు దేవుని పరిశుద్ధుడువు అవన్నీ మాట్లాడుతున్నాయి. అవి మాట్లాడటం ప్రభువారికి ఇష్టం లేదు. మనం ఒకసారి గమనించుకుంటే బెల్జెబూలు ఉన్నాడు కదా, అతడు దెయ్యాల మీద శక్తి కలిగిన వాడు. వాడి అధికారంతోనే వీడు ఆ దెయ్యాలని పోగొడుతున్నాడు అని ఒక నెపం యేసయ్య మీద వేస్తారు కదా. ఆ బెల్జెబూలు అనేవాడు ఇట్లాంటి సాక్ష్యాలు చెప్పించుకోవటం వాడికి ఇష్టం. ఏదన్నా దెయ్యాలు ఇట్లా ఆ బెల్జెబూలు అధికారంతో ఏయ్ బయటికి వెళ్ళండి అని అవి అన్నప్పుడు ఆ దెయ్యాలు బెల్జెబూలును మాట విని భయంతో వెళ్ళిపోవటం, బెల్జెబూలును పొగుడుతూ బయటికి వెళ్ళటం వాడికి ఇష్టం. ఇప్పుడు ఈ దెయ్యాలు కూడా యేసయ్యని అలాగ అంటంతో యేసయ్యకి అది నచ్చల. ఎందుకంటే వాడు యేసయ్య ఒకటి కాదు, వాడు దెయ్యాల్లో ఒకడు. వాడు చెప్పమ వాడి పేరెత్తి పంపించేవారు బయటికి దెయ్యాలని. అమ్మో వాడి పేరు ఎత్తాడు కదా అనేసి అవి బయటికి వెళ్ళిపోయాయి. వాడిని గురించి పొగుడుతూ బయటికి వెళ్ళిపోయాయి. ఇక్కడ దెయ్యాలు అల్లగొట్టేది ఎవరో? సాక్షాత్తు దేవుడే. ఆయన గురించి అవి పొగడటం ప్రభువుకు నచ్చల. అందుకే మీరు మాట్లాడద్దు, కాంగుండండి అన్నాడు. ఆ తర్వాత రెండవ మాట ఆయన ఏమన్నాడంటే, వీడిని విడిచి పొమ్ము, బయటకు వచ్చేయి అన్నాడు. అవి మారు మాట్లాడకుండా బయటకు వచ్చేసాయి. ప్రస్తుత కాలంలో అలాంటి ఆచారాలు ఉన్నాయా లేవా అంటే నాకు వాటి మీద పెద్దగా నమ్మకం లేదు వ్యక్తిగతంగా. వాటిని నమ్మేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఉన్నాయా లేవా అన్నది పక్కన పెడితే వెళ్ళగొట్టడం అన్నది ఎవరి వల్ల కాదు, అది మాత్రం నేను చెప్పగలను. వెళ్ళిపోయినాయి అని ఎవరన్నా ఏమన్నా అంటే సరే, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అలా అంటారేమో, కానీ నాకైతే నేను ఒకవేళ నేను నమ్మను, ఒకవేళ ఉన్నా ఎవరి వల్ల అది అవ్వదు. ఎందుకంటే అపోస్తల కార్యగ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలని కానీ కానీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే పదహారు సారీ పంతొమ్మిది పదమూడు నుంచి పదహారులో చూస్తే స్కెవయ అని ఒకడు ఉంటాడు, ప్రధాన యాజకుడు. వారి కుమారులు ఏడుగురు ఇట్టాగే వచ్చి యేసు నామంలో నిన్ను సాతానా పో ఇట్లాంటి మాటలు అంటా అంటే ఆ దుష్టాత్మ పట్టిన వాడు ఏమంటాడనంటే, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును గుర్తెరుగుదును, మీరెవరు అసలు అని ఆ దుష్టాత్మ వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఈ ఇంట నుండి పారిపోయారని ఉంటుంది. సో ఈ ఏమో ఒకవేళ ఉన్నా మనుషుల వల్ల అది అవ్వదు. దేవుని కృప వారి మీద ఉంటే ఖచ్చితంగా వారు జయించగలుగుతారు. ఇది నాకున్న వ్యక్తిగత అనుభవం దీని విషయంలో. ఆ తర్వాత యేసు ప్రభు వారు వాడిని గద్దిస్తాడు బయటికి వెళ్ళిపోమని. వాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాడిని విలవిలలాడించి వదిలిపోద్ది. వన్ ఫైనల్ లాస్ట్ సారి నేను నిన్న కూడా చెప్పాను, సాతాను గాడు ఎట్లాగో వాడికి రక్షణ లేదు, వాడికి ఇంకా అవకాశం లేదు, పోతా పోతా ఎంత నష్టం చేయగలిగితే అంత నష్టం చేద్దాము అన్నది వాడి ఆలోచన. వాడి యొక్క శిష్యుల ఆలోచన కూడా అలాగే ఉంటుంది. చూస్తే ఇక్కడ మనకు అర్థమవుతుంది, విలవిలలాడించి వెళ్ళిపోయాడు. వదిలిపోతూ పోతూ పెద్ద కేకలేస్తూ ఆ కుర్రోడిని విలవిలలాడించి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. ఇలాంటిదే ఒక పరిస్థితి మనం చూస్తాం మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల్లో మనం చూస్తే, ఇట్లాగే దెయ్యం పట్టిన వాడిని యేసయ్య గద్దించినప్పుడు వాడు అరుస్తూ బయటకు వస్తూ వాడిని విలవిలలాడించి చాలా అక్కడ ఉన్న వాళ్ళంటే చచ్చిపోయారు అనుకుంటాడు. యేసయ్య వాటిని పట్టుకొని లేస్తే వాడు లెగుస్తాడు. సో ఇట్లా వారి యొక్క అలవాటు అట్లా చేయటం. ఇది జరిగిన తర్వాత అక్కడున్న వాళ్ళు అదంతా చూసి ఇదేంటో కొత్త బోధ, కొత్త అధికారము, ఈయన అధికారముతో దెయ్యాలను కూడా పోగొడుతున్నాడు అన్న ఒక ఒక వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఆయనను గురించి మాట్లాడుకోవటం, ఆయన గురించి గలిలయ ప్రాంతం అంతా విస్తరించటం జరిగింది. సో ఏదేమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క మొదట లేదా మొదటి పరిచర్యలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. కానీ ఇందులో దెయ్యము పట్టిన వాడి గురించి మొట్టమొదటి ప్రస్తావన ఎందుకు జరిగింది అని కానీ ఆలోచన చేస్తే, చదువుతున్న వారికి మార్కు సువార్తికుడు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, సాతానును, సాతాను యొక్క కుయుక్తులను, సాతాను శిష్యులను జయించగలిగిన వాడు యేసు. ఈయన మనుషుల మీదను, భూమి మీదను, లోకం మీదను, సృష్టి మీదను, అపవాది మీదను అధికారము కలిగిన దేవుడు అని నిరూపించే ప్రయత్నము ఈ ఎపిసోడ్ అంతా. సో దాని విషయంలో మార్కు సువార్తికుడు సక్సెస్ అయ్యాడని మనం భావించవచ్చు. సక్ అంటే తెలియపరిచాడని, అంటే లేనిది ఉన్నదగట్టుగా చూపించినట్టు కాదు నా అర్థం, ఉన్నదాన్ని ఎగ్జాక్ట్గా ప్రజెంట్ చేయగలిగాడు. మనం కూడా ఇవన్నీ చదువుతుంటే దెయ్యాల వైపుకి వెళ్తుంటాం, కానీ దెయ్యాలను జయించిన ప్రభువును చూడం. చూడాల్సింది ఆహా ఇప్పుడు మనకి దెయ్యాలు పడితే ఎట్లా, ఏం చేయాలి, ఇది కాదు మనం చేయాల్సింది. వాటి మీద జయం కలిగిన ప్రభు మనకున్నాడు కాబట్టి మనం ధైర్యంగా ఉండాలని ఆలోచన చేయాలి. వాటిని బట్టి వాటి విషయంలో మనం జయంక దెయ్యాల మీద చూస్తూ ఉంటాం. సరే, మన మన దేవుడే మన ఆలోచనలు మార్చాలి. బట్ ఈ సువార్త ప్రారంభము, యేసు ప్రభు వారి సువార్త పరిచర్య కపెర్నహూము గలిలయ ప్రాంతంలో ఈ రీతంగా కొనసాగించబడింది. తర్వాత వచనాల్లో ఇంకా ఆయన పరిచర్యను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.